Hi guys, welcome to my channel. Welcome back to another vlog. ఈరోజు పుష్ప మూవీకి వెళ్తున్నాము. సో సాటర్డే అనమాట. నిన్న వెళ్దాం అనుకున్నాం, కానీ ఫ్రైడే రోజు నైట్ ఫుల్ ఖాళీ ఉన్నింది, అది టైమింగ్ సెట్ అవ్వలేదు. సో అందుకని సాటర్డే రోజు వెళ్తున్నాం మార్నింగ్ షోకి. లెవెన్ టెన్కి అనమాట షో. ఇప్పుడు టెన్ అయింది. ఇంటి దగ్గర నుంచి ఫార్టీ మినిట్స్ పడుతుంది. ఇప్పుడే బయలుదేరాము. చూడండి క్లైమేట్ ఎలా ఉందో, ఏదో ఈవినింగ్ ఉన్నట్టుంది, చిన్న చలి కాదు. మాట్లాడుతుంటే కూడా ఇట్లా పొగలు వస్తూ ఉన్నాయి నోట్లో నుంచి. రోడ్డు క్రాస్ అవ్వాలి, అందుకే అటు చూస్తున్నాను అనమాట. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి ఏంటంటే ఒక ఫార్టీ మినిట్స్ పడుతుంది. సో ఒక మదన్ క్రాస్ అవుదాం. సో ఏం రావట్లేదు, అందుకని క్రాస్ అయ్యాము. అందరూ అయితే మూవీని సూపర్ సూపర్ అంటున్నారు. సో మాకేందంటే ఇక్కడ పెద్ద అంటే ఇవి ఉంటాయి కదా పెద్ద హీరోల మూవీస్ అయితే కొంచెం అంత హాల్ అంతా ఫుల్ అయిపోద్ది అనమాట. మామూలుగా చిన్న చిన్నవి అయితే ఎప్పుడు ఖాళీగానే ఉంటుంది. ఎందుకంటే ముందు లాస్ట్ మంత్లో లక్కీ భాస్కర్ మూవీకి వెళ్ళినప్పుడు కరెక్ట్గా ట్వంటీ మెంబర్స్ ఏమో ఉన్నారు హాల్లో అంతే. ఇప్పుడు ఏంటంటే మొత్తం ఫుల్, నిన్న ఫుల్ అయిపోయింది, ఈరోజు ఫుల్, రేపు కూడా ఫుల్ అనమాట హాలు. సో చూద్దాం ఎలా ఉంటుందేమని. ఇలాంటి పెద్ద పెద్ద మూవీస్ వచ్చినప్పుడు మనవి ఇక్కడ చూడాలంటే కొంచెం ఇంట్రెస్ట్గా ఉంటుంది, అందుకని వెళ్తున్నాం ఇప్పుడు. చూడండి ఇలా అంటుంటే కూడా ఎలా వస్తుందో పొగలు. ఈరోజు బస్ స్టాప్లో ఎవ్వరు లేరు, వీకెండే కానీ ఏమో మరి చలని ఎవరు లేరు ఏమో మరి. చూడండి అటు సైడు ఎవరు లేరు, ఇక్కడ మా సైడు ఎవరు లేరు అనమాట. ఎంతసేపు ఉంది మదన్ మన బస్సు?
Twelve minutes.
చూడండి ఇక్కడికి వచ్చామంటే మనం ఏ బస్సు ఎక్కాలా ఏందని. చూడండి సెవెంటీ ఉంది కదా ఫస్ట్ బస్సు, ట్వెల్వ్ మినిట్స్ దానికి ఎక్కాలి. ఈరోజు ఫాస్ట్గా వచ్చేసాం బస్ స్టాండ్కి, సో అందుకని వెయిట్ చేయాలి. ఇక్కడ ఏంటంటే ఈ సైకిల్స్ మనం అంటే ఏదైనా స్కాన్ చేసి మనం రైడ్కి వెళ్తాం కదా, అవి యూజ్ చేసుకునేదానికి ఇక్కడ అనమాట సైకిల్స్. అదొచ్చి శ్మశానం. చూడండి శ్మశానాలు కూడా ఎంత ఇదిగా పెట్టున్నారంటే బాగా డెకరేట్ చేసి పెట్టుంటారు ఇక్కడ.
Ey, rennt Philipp!
ఇంత చూడండి చెట్లు ఎలా అయిపోయాయి, ఇంత ఎండిపోయి ప్రశాంతంగా ఉంది గైస్. చూడండి కూల్ క్లైమేట్లో చల్లగా నీట్గా ప్రశాంతంగా ఉంది, డిస్టర్బెన్స్ ఏం లేకుండా. ఇంకా బస్సు రాలేదు, బస్ కోసం వెయిటింగ్. ఇంకా ఎన్ని మినిట్స్ ఉంది? టెన్ మినిట్స్ ఉంది. ఇప్పుడు టూ మినిట్సే అయింది. సో అక్కడ ఉంది కదా అది పెట్రోల్ బంక్, మనం సెల్ఫ్గా పట్టించుకోవాలన్నమాట. పెట్రోలు డీజిల్ అట్లా ఉంటాయి కదా, పవరు అవి.
ఇక్కడ చూడండి చెట్లు ఎలా అయిపోయి.
అవునా?
అంతే, ఇంకా అక్కడ వెయిట్ చేస్తాను. వెయిట్ చేసిన తర్వాత బస్సు వచ్చింది. కరెక్ట్ ఇక్కడ టైం అంటే టైమే. నేను ఇంకా ట్వెల్వ్ మినిట్స్ అప్పుడు వచ్చాం కదా అక్కడికి. టెన్ మినిట్స్ వెయిట్ చేసాము. వెయిట్ చేసిన కరెక్ట్గా టైం టు టైం బస్సు వచ్చేసింది. ఏందో ఈరోజు చాలా తక్కువ అనిపిస్తున్నారు నాకు జనాలు కూడా బస్సులో. కానీ ఎందుకో వీకెండే, కానీ ఒక్కొక్కసారి అయితే భలే ఫుల్గా ఉంటుంది. కానీ ఈరోజు ఏందో కొంచెం ఖాళీగానే ఉంది. చూసారు కదా చలికి ఎంత ప్యాకింగ్లో పోతున్నాం. అట్టేసుకుంటే గాక ఇప్పుడు ఈ టైంలో బయటికే రాలేమన్నమాట. చేతికి గ్లౌజులు, ఇంకా కింద ఎలాగో షూ వేసుకుంటాం కదా కాళ్ళకి, ఆ తలకి అట్లా మఫిన్స్ అవి పెట్టుకొని కోట్లు వేసుకొని అన్నీ వేసుకుంటే తప్ప ఈ టైంలో బయటికి రాలేము. అదే చూపిస్తున్నాను అక్కడ.
Rotwiesenstraße.
ఈ రూట్లో బస్సు వెళ్ళేటప్పుడు ఈ లొకేషన్స్ భలే ఉంటాయన్నమాట. కొండలు, చెట్లు అసలు పచ్చగా భలే ఉంటాయి. గైస్ ఇప్పుడే బస్సు దిగేసి ఇక్కడ సినిమా థియేటర్ దగ్గరకు వచ్చామన్నమాట. లెవెన్ టెన్కి సినిమా. ఒక ఇంకా ఫిఫ్టీన్ మినిట్స్ ఉంది. ఫిఫ్టీన్ మినిట్స్ ముందే వచ్చాము. ఫస్ట్ టైం ఈ థియేటర్కి రావడం. మేము దగ్గరకు వచ్చేసాం, చూపిస్తుంది చూడండి. సో ఇదే అనమాట సినీ మ్యాక్స్ అని చూడండి. ఇదంతా ఏం మనం చుట్టుపక్కలంతా,
ఏమో మళ్ళీ తెలీదు.
ఈ చుట్టుపక్కలంతా ఏదో బిల్డింగ్స్ ఉన్నాయి.
ఇదైతే పార్క్.
పార్కా?
హుహు.
ఇది వచ్చి పార్క్ అంట. ఇక్కడ చూడండి చుట్టుపక్కల ఇవంతా షాప్స్ ఏమో మనం, ఇవంతా షాప్స్.
హ్మ్.
ఇక్కడ చూడండి సినీ మ్యాక్స్ అని ఉంది కదా, అక్కడ మన మూవీ ఈ థియేటర్ దగ్గర కనిపిస్తారు మనకు తెలుగు వాళ్ళు. ముందు వెళ్తున్నారు కదా వాళ్ళు కూడా తెలుగు వాళ్ళు అనమాట. నాకు ఎలా తెలిసిందంటే వాళ్ళు మాట్లాడుకునేదాన్ని బట్టి అర్థమైంది మన లాంగ్వేజ్ అని. ఇదే సినీ మ్యాక్స్, అది ఎంట్రన్స్. వెళ్తున్నారు చూడండి. ఇది ఏదైనా రెస్టారెంట్స్ ఏమో ఇట్లున్నాయి.
హ్మ్. ఎక్కడున్నాడు అతను?
అదే ఎంట్రన్స్ గైస్. అబ్బో ఇది ఎంట్రన్స్.
అది అక్కడ చూపియాలా? ఇక్కడ కూర్చున్నాం కొద్దిసేపు. బాబు వచ్చిండు.
ఇక్కడ వెయిట్ చేయాలి. ఇక్కడ టికెట్స్ అంట. ఇక్కడ టికెట్స్ది మనం ఆల్రెడీ ఏంటంటే ఆన్లైన్లో బుక్ చేసేసుకున్నాము. సో అందుకని టికెట్స్ ఇట్లా పోవాలి పైకి, నుంచి ఇట్లా వెళ్ళాలి. ఇప్పుడే ఎంటర్ అవుతున్నాం గైస్ పైకి. ఇక్కడ టికెట్ చూపించాలి.
Hi. Hi. Friend is coming.
ఇక్కడ వచ్చి స్నాక్స్, బ్రెడ్ అని. ఇక్కడ స్క్రీన్స్ ఉంటాయన్నమాట. ఇక్కడ వాష్ అక్కడ టికెట్స్ చూపించాం కదా, కింద వచ్చి first screen, second screen, six screens ఉంటాయంట. మనది ఎన్నో స్క్రీన్? మనది ఏ స్క్రీనా? స్క్రీన్ త్రీ అంటే ఈ ఫ్లోరే అనుకుంటా. చాలా పెద్దదిగానే ఉంది థియేటర్. మన ఇదే ఇదే స్క్రీన్ త్రీ. సో చూడండి, ఆ స్క్రీన్ త్రీ ఉంది కదా, ఇది మన థియేటర్. సో ఇది ఎంట్రన్స్.
Right.
ఇదనమాట థియేటరు. నేనేందంటే ఎంటర్ అయినప్పుడు తీయలేదు, ఎందుకంటే అప్పటికే జనాలు అందరూ వచ్చేసి ఇంకా ఫ్లాష్ పడతా ఉన్నిందనమాట వీడియోకి. ఇంకా అందరూ ఏదో అనుకుంటారు కదా, వాళ్ళందరూ పడతారని తీయలేదు. ఇది లాస్ట్ మూవీ అయిపోయిన తర్వాత ఎలా ఉంటుంది అని చూపిస్తున్నాను. ఈ థియేటర్ ఏంటంటే మొత్తం రెక్లైనర్సే అనమాట. చాలా కంఫర్ట్గా ఉన్నింది చూడడానికైతే, బాగునింది. గైస్ ఇప్పుడే సినిమా నుంచి వచ్చేసాము. బాగుంది మూవీ అయితే, చాలా లాంగ్ మూవీ కదా, చాలా బాగుందన్నమాట, మాకైతే నచ్చింది. సో ఇక్కడి నుంచి ఏంటంటే ఇప్పుడు లంచ్ చేయడానికి వెళ్ళాలి. సో అదే టైం అయిపోయింది, two thirty two forty five అయిపోయింది అనమాట టైము. సో ఇప్పుడు లంచ్ చేయడానికి వెళ్ళాలి. బయట వర్షం పడుతున్నట్టుంది. సో చూడండి, మేము మూవీలో ఉండేటప్పుడు వర్షం పడినట్టుంది. మూవీ అయితే బాగుంది. సో ఇదే అనమాట థియేటర్ కూడా ఏంటంటే చాలా బాగుంది. అంతే, మూవీ అయిపోయిన తర్వాత ఇంక నడుచుకుంటా వెళ్తా ఉన్నాం అనమాట. ఏంటంటే నాకు మూవీ బాగా నచ్చింది. నాకు మూవీలో అన్నిటికంటే ఎక్కువ నచ్చింది ఏంటంటే Allu Arjun acting and dance భలే ఉందన్నమాట, బాగా నచ్చింది. సో ఇంకా మూవీ మీకులో ఎంతమందికి నచ్చిందో మూవీ కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీరు చూసిన వాళ్ళు మోస్ట్లీ అందరూ చూసే ఉంటారు కదా, సో ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి. సో ఇప్పుడు ఏంటంటే ఇక్కడ అంటే తినడానికి వెళ్తున్నాం. అప్పటికే ఏంటంటే త్రీ అయిపోయిందనమాట. సో చూసుకుంటే వెళ్తున్నాం. ఇది చూసింటే మీకు ఆల్రెడీ గుర్తొచ్చి ఉంటుంది, నేను ఆల్రెడీ క్రిస్మస్ మార్కెట్ అని ఒక వీడియో చేస్తున్నాను కదా, సో అదే అనమాట ఇది. అప్పుడు టైం చూడండి త్రీ అయింది, కానీ ఆ క్లైమేట్ వల్ల ఏమో మరి లైట్స్ కూడా ఆన్ చేసేస్తున్నారు. సో ఒక పక్క వర్షము, నేను మేము మూవీలో ఉన్నప్పుడే వర్షం పడిందని చెప్పున్నాను కదా, కొంచెం దూరం నడుచుకొని వచ్చేటప్పటికే వర్షం పడింది అనమాట. ఆల్రెడీ పడతానే ఉంది చిన్న చిన్నగా, ఇంకా చిన్న వర్షమే కదా అని నడుచుకుంటా వెళ్తా ఉన్నాము. సో ఇక్కడ చూడండి అసలు త్రీ థర్టీ అట్లా అయింది టైము, అప్పటికే లైట్స్ కూడా ఆన్ చేసేసినారు. అంటే ఫోర్ థర్టీకే చీకటి పడిపోతుంది ఇక్కడ.
సో అందుకని చెప్పి ఆ రోజు మార్నింగ్ మేము ఇంటి దగ్గర బయలుదేరినప్పటి నుంచే కూల్గా ఉండింది క్లైమేట్. సో అందుకని కావాలన్నా త్వరగా ఇది అయిపోయేటప్పటికి ఇంకప్పుడే లైట్స్ వేసేసిన. సో చూసాం చూసాం ఇంకే ఎక్కడ తినాలా ఏమి అని చెప్పి అనుకుంటే మెక్డొనాల్డ్స్ అనమాట. అందరికీ ఆల్రెడీ తెలిసిందే కదా, మీరు వీడియోలు చూసింటే అర్థమై ఉంటుంది. ఎందుకంటే మేము బయట ఎప్పుడు వచ్చినా కూడా ఈ మెక్డొనాల్డ్సే ప్రిఫర్ చేస్తాం. ఎందుకంటే బయట ఎక్కువ ఈ బీఫ్ అట్లా పిజ్జాలు అవి దొరుకుతాయి, ఉంటాయి చికెన్ అవి కూడా, బట్ అవి బోరు కదా తిని. మెక్డొనాల్డ్స్ అయితే ఎన్నిసార్లు తిన్నా నాకు బోర్ అయ్యదనమాట. అదేందో కానీ ఎప్పుడు మళ్ళీ అది ఒకే మెనూ ఉంటుంది. స్పైసీ చికెన్ బర్గర్ ఉంటుంది కదా, అది తీసుకుంటాము. చికెన్ నగ్గెట్స్, ఫ్రైస్, ఇంకా కూల్ డ్రింక్, అదే అనమాట కామన్. అది ఎన్నిసార్లు తిన్నా బోరు కొట్టదు. మేమైతే ఎప్పుడు బయట ఇట్లా లంచ్ చేయాలంటే మెక్డొనాల్డ్స్లో నేను ఎప్పుడు దీనికే ప్రిఫర్ చేస్తానన్నమాట. ఇక్కడైతే కొంచెం తినచ్చు, ఇంట్రెస్ట్గా ఇష్టంగా ఉంటుంది. బయట ఏంటంటే అవి ఎట్టుంటాయో మనకు తెలియదు. పిజ్జాలు తినాలన్నా బోరే. ఆ పిజ్జా తిన్నామంటే మేము ముందే ముందు రోజు నైటే చేసుకోమని అనమాట. సో లంచ్ చేసేసి ఇప్పుడే ఇంటికి వెళ్తున్నాం.
గైస్ చూసారుగా, తినేసి ఇప్పుడే ఇంటి దగ్గర దిగామన్నమాట. వర్షం పడుతూ ఉంది. ఆల్రెడీ పెద్ద వర్షం పడింది అట్నే, ఇప్పుడు చిన్న వర్షం పడుతుంది. మాకైతే సినిమా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మార్నింగ్ ఎప్పుడో పది గంటలకు వెళ్తే నాలుగున్నర అయింది టైం. బాగా చీకటి పడిపోయింది. అప్పుడే స్ట్రీట్ లైట్స్ కూడా వేశారు. చూడండి ఎలా ఉందో. ఇది చూడండి, వర్షం పడి స్ట్రీట్ లైట్స్ వేసేసి ఫోర్ థర్టీకి చీకటి పడిపోయింది. అసలు ఎంత ఫాస్ట్గా చీకటి పడిపోతుందంటే అబ్బా. చూడండి, ఏడుండే చలికి మళ్ళీ ఏడు వర్షం పడుతుందంటే చూడండి ఎలా ఉంటుందో, ఘోరంగా ఉంది. చిన్న చలిగా అది ఈరోజు అంతా ఇట్లా టైం వేస్ట్ టైం వేస్ట్ ఏం లేదు కానీ టైం పాస్ అయింది. ఇప్పుడే ఇంటికి వచ్చేసాము. లెటర్స్ చూస్తున్నాం గైస్, ఏమన్నా వచ్చాయి వచ్చాము.
హ్మ్.
ఏదో ఒక లెటర్ వచ్చింది. చూడండి ఎట్లుందో క్లైమేట్ అంతా. ఫోర్ థర్టీ ఉన్నట్టుంది, అసలు చీకటి పడిపోయింది. ఎప్పుడో పది గంటలకు వెళ్ళాం, నాలుగున్నరకు వచ్చాం. సాటర్డే అంతా ఇలా గడిచిపోయింది అనమాట మాకు. సో అదే మా సాటర్డే ఇలా అయిందనమాట. వెళ్ళేసి సినిమా చూసేసి తినేసి ఈవినింగ్ ఇంటికి వచ్చాము. ఇంకా వీకెండ్ ఇలా గడిచింది. ఇంకా ఈ రోజుకి ఇట్లా ఎండ్ చేసేస్తున్నాను. మీకు గనక వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe.